ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు చేసిన కొన్ని అద్భుతాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వచనాల్లో చూస్తే యాయిరు కుమార్తెను మరణము నుండి లేపుట. లూకా సువార్త ఏడవ అధ్యాయం పదకొండు నుంచి పదహారు వచనాల్లో చూస్తే విధవరాలి కుమారుణ్ణి బ్రతికించుట. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై రెండు నుంచి నలభై నాలుగు వచనాల్లో చూస్తే చనిపోయిన లాజరును నాలుగు దినముల తరువాత తిరిగి లేపుట. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాల్లో చూస్తే అపవిత్ర ఆత్మను వెళ్ళగొట్టడం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు వచనాల్లో చూస్తే సేనా దయ్యములను పట్టిన వానిని స్వస్థపరచడం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వచనాల్లో చూస్తే మూగ దయ్యమును వెళ్ళగొట్టడం. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై వచనాల్లో చూస్తే స్త్రీ యొక్క కుమార్తెను స్వస్థపరచడం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఒక్క వచనాల్లో చూస్తే బాలుని స్వస్థపరచడం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నలభై ఆరు నుంచి యాభై నాలుగు వచనాల్లో చూస్తే ప్రధాని యొక్క కుమారుణ్ణి స్వస్థపరచడం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనాల్లో చూస్తే పేతురు అతను జ్వరం నుండి స్వస్థపరచడం. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం నలభై నుంచి నలభై ఐదు వచనాల్లో చూస్తే కుష్టు వానిని స్వస్థపరచడం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో చూస్తే పక్షవాయువు గలవానిని స్వస్థపరచడం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పదహారు వచనాల్లో చూస్తే ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి బాధపడుతున్న వ్యక్తిని స్వస్థపరచడం. మార్కు సువార్త మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల్లో చూస్తే ఊచ చేయగల వానిని స్వస్థపరచడం. లూకా సువార్త ఏడవ అధ్యాయం రెండు నుంచి పది వచనాల్లో చూస్తే శతాధిపతి సేవకుణ్ణి స్వస్థపరచడం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల్లో చూస్తే రక్తస్రావ రోగము గల స్త్రీని స్వస్థపరచడం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వచనాల్లో చూస్తే ఇద్దరు గుడ్డివారిని స్వస్థపరచడం. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వచనాల్లో చూస్తే మూగ చెవిటి వానిని స్వస్థపరచడం. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనాల్లో చూస్తే ఒక గుడ్డివానికి చూపునిచ్చుట. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో పుట్టుగుడ్డివానికి చూపునిచ్చుట. లూకా సువార్త పదమూడవ అధ్యాయం పదకొండు నుంచి పదిహేడు వచనాల్లో చూస్తే పద్దెనిమిది సంవత్సరముల నుండి బాధపడుతున్న స్త్రీని స్వస్థపరచడం. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాల్లో చూస్తే కుష్టు రోగిని స్వస్థపరచడం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండు నుంచి పంతొమ్మిది వచనాల్లో చూస్తే పది మంది కుష్ఠరోగులను స్వస్థపరచడం. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఆరు నుంచి యాభై రెండు వచనాలు చూస్తే బర్తిమయి చూపు పొందడం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై మూడు వచనాల్లో చూస్తే భిక్షగానికి చూపు తెప్పించడం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం యాభై నుంచి యాభై ఒకటి వచనాల్లో చూస్తే మల్కు చెవిని స్వస్థపరచడం. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాల్లో చూస్తే నీరు ద్రాక్షారసముగా మారడం. లూకా సువార్త ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాల్లో చూస్తే పేతురు ప్రభువు చెప్పిన ప్రకారం వలవేసి చేపలు పట్టడం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై ఒకటి వచనాల్లో చూస్తే ఐదు వేల మందిని పోషించడం. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాల్లో చూస్తే నాలుగు వేల మందిని పోషించడం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చేప నోటిలో దేనారము దొరకడం. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఆరు నుంచి పద్నాలుగు వచనాల్లో చూస్తే గొప్ప చేపలను పట్టడం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల్లో చూస్తే అంజూరపు చెట్టు ఎండిపోవడం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాల్లో చూస్తే గాలిని సముద్రమును గద్దించడం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వచనాల్లో చూస్తే నీటి మీద నడవడం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ప్రభువు మరణం నుండి తిరిగి లేచుట. మార్కు సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పరలోకమునకు ఆరోహణం అవ్వడం.